అక్షయ తృతీయ వేళ అయోధ్య రామ మందిరంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన క్రతువు పూర్తయింది. ఈ విషయాన్ని శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ ప్రకటించారు. నలభై రెండు అడుగుల పొడవైన ధ్వజస్తంభాన్ని వైశాఖ శుక్లపక్ష ద్వితీయ ముహూర్తంలో బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రతిష్ఠించినట్లు చెప్పారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా నెటిజన్లు పెద్ద సంఖ్యలో వీక్షించారు. రామమందిరంలో ఏడు మండపాల నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామని చంపత్రాయ్ వెల్లడించారు. రామ్ దర్బార్లోని విగ్రహాలు మే నెలలో వచ్చే అవకాశం ఉందన్నారు. ఈశాన్య ప్రాంతంలో శివాలయం, నైరుతి మూలలో సూర్యదేవాలయం నిర్మిస్తున్నట్లు వివరించారు. ఈ ఏడాది అక్టోబర్ నాటికి అన్ని పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. కాగా ఇప్పటికే అయోధ్య రామాలయం మొదటి అంతస్తులో సీత, లక్ష్మణ, హనుమాన్, భరత శత్రుఘ్న సమేతుడైన శ్రీరాముని పాలరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటీవలే అయోధ్యలో రామ్లల్లా దర్శనానికి వచ్చే భక్తుల రాకపోకలను మరింత సులభతరం చేసేలా ఎనభై మీటర్ల పొడవున్న ఓ సొరంగాన్ని సిద్ధం చేశారు అధికారులు. ప్రదక్షిణ చేసుకునే భక్తులు ఆలయానికి వచ్చేవారి కారణంగా రద్దీ తలెత్తకుండా ఆలయానికి తూర్పు భాగంలో నేలమట్టానికి దాదాపు పదిహేను అడుగుల దిగువన ఎనభై మీటర్ల పొడవైన సొరంగాన్ని నిర్మించినట్లు చెప్పారు. ఈ సొరంగం గుండా ఒకేసారి లక్షన్నర మంది భక్తులు ఆలయ ప్రదక్షిణ చేయటానికి వీలు కలుగుతుందని చెబుతున్నారు. దేశంలో ఆలయ ప్రదక్షిణ కోసం నిర్మించిన అతిపెద్ద సొరంగం ఇదేనని అంటున్నారు.